Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈరోజు ఈ వీడియోలో చాలా చాలా ముఖ్యమైనటువంటి ఒక కరెంట్ అఫైర్ని డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ తప్పకుండా చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇట్లాంటి అంశాలని ఎక్కువ మంది ఫోకస్ చేయకపోవచ్చు, కానీ ప్రశ్నలుగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అందులో ఆనంద్ మహీంద్రా అనేటువంటి ఒక వ్యక్తి ఈ మధ్య కాలంలో ఒక ఇంపార్టెంట్ అయినటువంటి ఇష్యూలో వార్తల్లో నిలబడడం జరిగింది. Anand Mahindra, Mahindra group chairperson or chairman, భారతదేశంలో ప్రముఖ సంస్థ. అది సాఫ్ట్వేర్ రంగంలో ఉంది, రవాణా రంగంలో ఉంది, అన్ని రకాల. ఇది ఒక కాంగ్లమరేట్. కాంగ్లమరేట్ అంటే ప్రజలకి అన్ని రకాల సేవలని అందించేవి. మహీంద్రా గ్రూప్ చైర్మన్ అయినటువంటి ఈ ఆనంద్ మహీంద్రా 2024 మార్చి 10వ తేదీన, 2024 మార్చి 10వ తేదీన కేంద్ర విదేశాంగ శాఖ, కేంద్ర విదేశాంగ శాఖ న్యూఢిల్లీలో మార్చి 10, 2024న కేంద్ర విదేశాంగ శాఖ న్యూఢిల్లీలో నిర్వహించిన నాలుగవ అటల్ బిహారీ వాజ్పేయి మెమోరియల్ లెక్చర్ని ఈయన ఇవ్వడం జరిగింది. Anand Mahindra delivered the fourth Atal Bihari Vajpayee Memorial Lecture on 10th March 2024 in New Delhi, was organized by Ministry of External Affairs. అయితే ఇది చాలా ఇంపార్టెంట్. నాలుగవ అటల్ బిహారీ వాజ్పేయి స్మారక ఉపన్యాసము లాగా స్మారకోపన్యాసము, నాలుగవ అటల్ బిహారీ వాజ్పేయి స్మారక ఉపన్యాసం. అయితే ఏ టాపిక్ మీద ఈయన మాట్లాడాడు అంటే స్థితిస్థాపకంగా మరియు పునరుజ్జీవింపబడే భారతదేశాన్ని నిర్మించడంలో పరిశ్రమల పాత్ర.
The role of industry in building a resilient and resurgent India అనేటువంటి ఒక టాపిక్ పైన ఈయన మాట్లాడారు. ఈ టాపిక్ పైన ఈ నాలుగవ ఉపన్యాసాన్ని ఎందుకు మాట్లాడారు అంటే, ఇది ప్రతి సంవత్సరము నిర్వహించబడే ఒక స్మారకోపన్యాసం కేంద్ర విదేశాంగ శాఖ ద్వారా. అటల్ బిహారీ వాజ్పేయి గారు మరణించిన తరువాత ఈ స్మారకోపన్యాసాన్ని ఎవరో ఒక గెస్ట్ను పిలుస్తూ ప్రతి సంవత్సరం కేంద్ర విదేశాంగ నిర్వహిస్తుంది. అయితే భారత ప్రధానమంత్రిగా, భారతదేశానికి విదేశాంగ శాఖ మంత్రిగా వాజ్పేయి గారు చేసినటువంటి భారత నిర్మాణంలో ఉన్నటువంటి పాత్ర అనేటువంటిది కీలకంగా తీసుకొని ఈ టాపిక్ని the role of industry in building a resilient and resurgent India అనే టాపిక్ని ఎంచుకోవడం జరిగింది. అయితే అటల్ బిహారీ వాజ్పేయి గారు మరణించిన తరువాత ఈ లెక్చర్స్ని ప్రారంభించడం జరిగింది. ఫస్ట్ లెక్చర్ని 2018లో అరుణ్ జైట్లీ ఇవ్వడం జరిగింది. మొదటి లెక్చరు 2018లో అరుణ్ జైట్లీ, మాజీ ఆర్థిక శాఖ మంత్రి. ఈయన పేరు మీదుగా మనకి ఫిరోజ్ షా కోట్లా క్రికెట్ స్టేడియంని అరుణ్ జైట్లీ స్టేడియంగా మార్చారు. రెండవ లెక్చర్ని డాక్టర్ మైకేల్ ఫులినోవ్ దీన్ని 2021లో నిర్వహించారు. డాక్టర్ మైకేల్ ఫులిలవ్ ఈయన ఆస్ట్రేలియాకు చెందినటువంటి వారు. మూడవ లెక్చర్ని బిల్హారీ కౌశికన్ అనేటువంటి ఒక ఆయన 2023లో ఇవ్వడం జరిగింది. బిల్హారీ కౌశికన్. వీళ్ళు ముగ్గురు గత ఉపన్యాసాలని ఇవ్వడం జరిగింది. భారతదేశానికి 10వ ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు 1998 నుంచి 2004ల మధ్య పనిచేశారు. దానికంటే ముందు కూడా 1996లో ఒక 13 రోజుల పాటు ప్రధానిగా పనిచేశారు. జనతా ప్రభుత్వం అధికారంలోకి ఉన్నప్పుడు 1977లో మొరార్జీ దేశాయ్ మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రధాని అయినప్పుడు వాజ్పేయి గారు విదేశాంగ శాఖ మంత్రిగా, భారతదేశానికి 9వ విదేశాంగ శాఖ మంత్రిగా 1977 నుంచి 79ల మధ్య పనిచేశారు. ఈయన గ్వాలియర్లో 1924 డిసెంబర్ 25వ తేదీన జన్మించారు. అందుకే ఆయన పుట్టినరోజుని గుడ్ గవర్నెన్స్ డేగా పాటిస్తారు. డిసెంబర్ 25 సుపరిపాలనా దినోత్సవం. ఈయన 2018 ఆగస్టు 16వ తేదీన న్యూఢిల్లీలో మరణించడం జరిగింది. న్యూక్లియర్ టెస్టులు 5 జరపడం, సర్వశిక్ష అభియాన్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం, అలాగే చాలా ముఖ్యమైనటువంటి అంశం, హైవేలు నిర్మాణంలో ప్రముఖ నగరాలను కలుపుతూ హైవేలు నిర్మించడంలో భాగంగా స్వర్ణ చతుర్భుజ అనే పథకాన్ని తీసుకురావడంలో ఈయన కీలక పాత్ర పోషించారు. కాబట్టి ఇక్కడ ప్రశ్న, నాలుగవ అటల్ బిహారీ వాజ్పేయి కేంద్ర విదేశాంగ శాఖ నిర్వహించిన స్మారకోపన్యాసంపై ఉపన్యాసం ఇచ్చిన ప్రముఖ వ్యక్తి ఎవరంటే ఆనంద్ మహీంద్రా పెట్టాలి. ఆయన ఏ టాపిక్ పైన మాట్లాడారంటే the role of industry in building a resilient and resurgent India అనేటువంటి టాపిక్ పైన మాట్లాడారు. గతంలో మాట్లాడిన వారు చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ కరెంట్ అఫైర్ ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.